హాయ్ అమ్మ, నమస్తే. ఎట్లున్నావు? అంత మంచిదేనా?
ఇవ్వరిదాకా నువ్వు ఇప్పుడు నన్ను అంటావు. వేడి అవుతుంది ఫ్యాన్ బంద్ చేస్తే. ఏం హోంవర్క్ ఉంది?
మ్యాథ్స్ ఉంది, కంప్యూటర్ ఉంది.
చేయలే షేప్ అయినవరా?
చేస్తా.
ఎప్పుడు?
ట్యూషన్.
షార్ట్ ఇదే వేసుకోపోయినా. అది తీసినాక మళ్ళా ఏంది
వరుణ్కి ఏమండి నేను అమ్మ?
గుడ్డండి ఉడకబెట్టు.
రోజు గుడ్లేనా అమ్మ? కొడుకు ఇంత అంత ఒకరోజన్నా మాంసం తెచ్చి పెట్టావా మధ్యాహ్నం వచ్చే వరకు?
నువ్వు తెస్తేనేగా నేను వండేది.
రెడీ కూర్చున్నాడే పిల్లగాడు. స్నానం చేసినావా? నువ్వు మంచిగా ఉన్నారు. అంటే పొద్దున్నాక క్లాస్ రూమ్లో ఉడకపోతా అని చెప్పి ఇంటికి వచ్చినాక ఫ్రెష్గా చేసి అంతే. నువ్వు అదేనా నోరు తెరుతావు అప్పుడే.
దా.
చెరొకట రెండు రెండు గుడ్లు అంటే చెరొకటి తింటా ఎట్లా అని.
దా నాన్న. కలిపి తింటా. అన్నం వేడిగా ఉంది, ఇప్పుడే వండిన అన్నం.
గరం గరం
బట్టలు నానేసేస్తా, వాటర్ వస్తుంది.
ఫుల్ పని ఉంది కదా,
నల్లు వస్తుంది.
కొడుతుందా అయ్యారా?
కొంచెం శనివారం ఇంట్లో పని తీరింది, ఇప్పుడు బయట పని. ఇప్పుడు ఇవన్నీ తోమాలి. ఇవి ఎంతమంది నలుగురికైనా గిన్నెలే అంటారు. ఇవి ఒకటే రోజు మళ్ళీ ఇవన్నీ ఉంటాయా? ఒక ఫంక్షన్ పడ్డట్టే ఉంటాయి మన ఇంట్లో అయితే. ఫంక్షన్ చేస్తే పడతాయి చూడు, ఒక అట్లా
కొడతాయా మీ అలా?
ఇక వస్తాయి, చేతితో వస్తుంది, చేయకుండా వస్తాయా? 12 అవుతుంది కంపల్సరీ. నల్ల వచ్చినప్పుడల్లా ఇదే పని.
నువ్వు వరుణ్ తింటావా?
పిండితే జాడిస్తాడు వాడు బట్టలన్నీ.
జాడిస్తావు. కింద తినిపోయినావు బేట. ముందుగా దాన్ని వండుకొని కిందికి వస్తాటవా? తెలివి వచ్చింది ఎంజాయ్. పొద్దుగాల ఛాన్స్ అయిపోయి సైకిల్ దొక్కుకున్నావు పొద్దుగాలనే లేచి. ఎవరి పని వాళ్ళు బిజీగానే ఉన్నారు.
ఇట్లా కూడా వాడే తెచ్చింది ఇవాళ.
నల్ల వస్తుంది కదా, నల్ల పని ఉంది మోర్లు బాగా. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఒక లైక్ చేసి అయితే వీడియో చూడుర్రి ప్లీజ్. ఈరోజు వాటర్ వస్తున్నాయి. సెకండ్ సాటర్డే, ఒకరికి హాలిడే, ఒకరికేమో ఉంది కాలేజీ. అగో వాడికి హాలిడే, వాడు ఇంట్లున్నాడు. వాడు ఇంట్లుంటే నాకు మస్తు హెల్ప్ చేస్తాడు అసలు. అదో ఇదో చిన్న చిన్న పని అంతా చేస్తున్నాడు. చెప్పాలి ఈ మధ్య చెప్పకపోయినా కూడా చేస్తుండు పాపం. గుడ్ బాయ్ అయిన వరుణ్ తేజ్.
తిన్నాక ఎత్తా అని చెప్పి బెడ్ ఎక్కిండు. బెడ్ మీద తినద్దు బెడ్ ఎప్పుడు. అసలే నువ్వు నరిగలేకున్నావురా, మళ్ళీ బొక్క బొక్కలు అవుతాయి.
కింద జర పచ్చి పచ్చిగా ఉన్నదో ఏమో, శనివారం కదా ఈరోజు, ఇల్లు కడిగినా దీపం పెట్టినా ఇగో జర పచ్చి పచ్చిగా ఉన్నదని కూర్చోలేవాడు, లేకుంటే కూర్చోడు అట్లా తినేసి.
ఇల్లు ఇల్లు అడిగినామని చెప్పి. అదే వాడు జర బుద్ధివంతుడే మరి గట్ల చేసా అని.
ఈరోజు సాటర్డే, రేపు మా దగ్గరనైతే ఘట్టాలు కూర్చుంటాయి లాల్ దర్వాజా అమ్మవారికి. నెక్స్ట్ సండే మాకు బోనాలు. ఈ సండేనేమో సికింద్రాబాద్ అంట. సికింద్రాబాద్ మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు, కానీ మేము పోము ఎట్లయినా, ఎందుకంటే అవును ఈరోజు రేపు ఆడ బోనాలు, మాకు మళ్ళీ సండే
రేపు సండే సికింద్రాబాద్ బోనాలు రేపు. అక్కడ బోనాలు అయితే ఇక్కడ ఘటాలు వస్తాయన్నమాట.
మాకు రేపు ఘటాలు వస్తాయి. పోదాం ఘటాలు చూడడానికి అయితే పోదాం అనుకున్నాం. పోయినసారి 12 1 అయింది వచ్చేసరికి, మస్తు ఫుల్ వర్షం కొట్టింది. నానుకుండా వచ్చినాం పిల్లలు అందరం పోయి. ఇక మళ్ళీ తెల్లారు లేవలేదు అసలు, ఫుల్ సుస్థ అయిపోయినాం. పిల్లలు స్కూల్ కుటుంబ కొట్టిర్రు. ఇక మరి ఈసారి ఏమంటారో ఏమో, పోదామంటారా ఉందామంటారా? మా వాళ్ళు అయితే మా శివగాని చిన్నగాని రమ్మంటే డాడీ వస్తేనే మేము వస్తాం, లేదంటే మేము తప్పిపోతాం అంటారు. మేము ఉన్నా కూడా వాళ్ళు తప్పిపోతారట.
సికింద్రాబాద్ ఫ్రెండే అంటున్నావు, మీ కాందానంతా అన్నే ఉంది, ఎవరు వెళ్తలేరంటవా?
పిలుస్తలేరుగా.
అదే గట్ల ఉంటుంది అబ్బా. తింటారు కానీ వీడియో చూసినాక.
వాళ్ళకి కూడా మళ్ళా సండేనే మనోళ్ళకి. మనకి ఎప్పుడైతే సికింద్రాబాద్లో రేపు, కానీ మనకి ఇక్కడ ఓల్డ్ సిటీలో అయినప్పుడు వాళ్ళకైతే నెక్స్ట్ సండే. ఇక ఆడ ఉన్న వాళ్ళు ఎవరో కానీ మా వాళ్ళు అయితే మళ్ళా సండే వాళ్ళకి కూడా. బోనాలు బోనాలు తొందరగా వచ్చేస్తున్నాయి అసలు.
అన్ని పండుగలతో ఉందని దసరా ఏ పాటు ఉందా? మా దాని నెల 15 రోజులే ఉంది.
2 months, 2 months August సెప్టెంబర్లో లాస్ట్కి ఉంటుంది.
2 మంత్సా? అంతేనా?
మళ్ళీ ఇదే మంత్ర గణేష్
నెక్స్టా?
నెక్స్ట్ మంత్ ఆగస్టు, ఇది జూలై 9th August.
అన్ని దగ్గరికి వస్తున్నాయి రాకెట్ల పండుగలు ఇవి అవి.
ఇక మొన్న తొలి ఏకాదశి తోటి ఇక ఆల్మోస్ట్ అన్ని పండుగలు స్టార్ట్ అయినట్టే. ఇక వస్తూనే ఉంటుంది ఎప్పుడో ఒకటి.